నేను పాపుల్ని పిలువచ్చుతిని గాని నీతిమంతుల కొరకు రాలేదని చెప్పిన ఆయన ఒక యేసయ్య ఒక్కడే. మరి భూమి మీద నీతిమంతులు ఎవరైనా ఉన్నారా? చాలా మంది అంటే దుష్ట శిక్షణ, శిష్ట దుష్టుల్ని చంపేయాలి, నీతిమంతులు బతకాలి. మరి భూమి మీద నీతిమంతులు ఎవరు? ఒక్క నీతిమంతుడు, నేను నీతిమంతునే అనండి, లేరు. మనం నీతిమంతులం కాదు అంటానికి రుజువు ఏదంటే పోలీస్ స్టేషన్లు, కోర్టులు, పోలీస్ స్టేషన్లు, కోర్టులు. కాబట్టి ఈ భయంకరమైన బతుకు ఎట్లా మారింది? ఉదాహరణకు ఈరోజు ఒక అమ్మాయి దొంగతనం చేసినారు, తీసుకుపోయి ఒక నెల రోజులు జైలు వేస్తే దొంగతనం తీరిపోయిందా? తీరిపోయినట్టే. ఎందుకు?
तेल तेल कवड़ा।
అక్కడే అందరూ చంపాలా, పాపం చేసి శిక్ష చేయాలా, శిక్ష చేయాలంటారు. కానీ మన శిక్ష మీరు వేసుకున్న ఆయన ఒక ఒక ఆయన యేసయ్య. నీ నీ శిక్ష నా మీద వేసుకుంటారని చెప్పిన ఆయన ఒకే ఒక ఆయన యేసు ప్రభు. ఇంకెవరు చెప్పలే. బాబు ఏడన పోతే సంస్థ చంపుతారేమో, కూని పోయి చంపిద్దేమో, ఇంట్లో ఏమన్నా అయిద్దేమో, గొర్రెలకి ఏమన్నా అయిద్దేమో, పొలం పంట పండుదేమో, ఈ భయం లేదు యేసయ్య దగ్గరకు వస్తే. యేసయ్యా నన్ను క్షమించు నాయనా, అయ్యా నన్ను కాపాడు తండ్రి నన్ను పిలువు అంతే నీ దగ్గర ఉంటాడు. నీకేం తెలుసు నా దగ్గర అట్లున్నాడు కాబట్టి. హల్లెలూయా. పిలవగానే పలికే దేవుడు, పిలవగానే పలికే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.